రహదారులు సాఫీగా ఉంటేనే ప్రయాణం సురక్షితం. నిర్ణీత సమయంలో గమ్యం చేరగలం. అవి సజావుగా ఉంటేనే ప్రమాదాలను అరికట్టగలం. కానీ హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారిపై ప్రమాదాలు నిత్యకృత్యంగా మారాయి. రహదారిపై వందలాది ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయి. ఈ రోడ్డుపై ప్రయాణం అంటేనే గుండెల్లో గుబులు. పేరుకే జాతీయ రహదారి అయితే దారంతా ఇరుకుగా ప్రమాదకర మలుపులతో ఉండటంతో ఆ మార్గంలో వారానికి మూడు నుంచి ఐదు ప్రమాదాలు జరుగుతున్నాయి. మొన్నటి సోమవారం లారీ బీభత్సంతో ఆరుగురు బలైన ఘటన హైదరాబాద్ బీజాపూర్ రహదారి డొల్లతనాన్ని మరోసారి బయటపెట్టింది. ఈ రహదారిని విస్తరించాలని ఏళ్లుగా వినిపిస్తున్నా ఫలితమే లేకుండా పోయింది. మరి ఇక్కడ ప్రమాదాలను అరికట్టే మార్గమే లేదా? రక్తమోడుతున్న ఈ రహదారిపై ఎందుకు పట్టింపు లేదు? స్థానికులు ఏం కోరుతున్నారు? అధికారులు ఏం చెబుతున్నారు?
హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదాలకు అడ్డగా మారింది. తాజాగా రోడ్డు ప్రమాదాలతో ఎంతో మంది ప్రాణాలు గాలిలో కలుస్తున్న రోడ్డు విస్తరణకు నోచుకోలేక స్థానికులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. రోడ్డు రోడ్డు విస్తరణ జరిపి మాకు ఆ ప్రాణభిక్ష పెట్టాలని చెప్పి కూడా స్థానికులు అయితే కోరుతున్న పరిస్థితి. అసలు ఈ రోడ్డు ఎందుకు విస్తరణ కావట్లేదు? ఈ రోడ్డుకు ప్రమాదాలకు కారణాలు, ప్రధాన కారణాలు ఏవై ఉండొచ్చో ఈ స్టోరీలో చూద్దాం.
రోడ్డు పక్కన కూరగాయలమ్మేవారిపైకి దూసుకెళ్లి లారీ బీభత్సం. ఆరు నిండు ప్రాణాలు బలి. పదికి పైగా దుకాణాలను తొక్కుకుంటూ వెళ్లి చెట్టును ఢీకొని ఆగిన లారీ. ఇవి రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం ఆలూరు స్టేజ్ దగ్గర సోమవారం జరిగిన ప్రమాదం వివరాలు. ప్రమాదానికి దారితీసిన వివరాలు పరిశీలిస్తే రోజులాగే సోమవారం సాయంత్రం రహదారి పక్కన కూరగాయల విక్రేతలు, కొనుగోలుదారులతో ఆ ప్రాంతం రద్దీగా ఉంది. ఆ సమయంలో హైదరాబాద్ నుంచి వికారాబాద్ వైపు వెళ్తోన్న లారీ ఆలూరు స్టేజి వద్ద ఆగిన ఆర్టీసీ బస్సును వేగంగా దాటేందుకు ప్రయత్నించింది. అనూహ్యంగా ఎదురుగా కారు రావడంతో దాన్ని తప్పించే క్రమంలో లారీ డ్రైవర్ వాహనాన్ని కుడివైపునకు తిప్పాడు. ఈ క్రమంలో లారీ అదుపు తప్పి రోడ్డు పక్కనే కూరగాయలమ్ముతున్న వారిపైకి దూసుకెళ్లింది. ఒకరి తర్వాత ఒకరిని తొక్కుకుంటూ వెళ్లి సమీపంలోని చెట్టును ఢీకొంది. నిమిషాల వ్యవధిలో జరిగిన ప్రమాదంలో అప్రమత్తంగా లేని వారు లారీ చక్రాల కింద నలిగిపోయారు. హైదరాబాద్ బీజాపూర్ రహదారిపై సోమవారం జరిగింది కొత్త ప్రమాదమేమీ కాదు. వారంలో మూడు నుంచి ఐదు ప్రమాదాలు చోటు చేసుకుంటాయని స్థానికులు చెబుతున్నారు. అయినా లారీ ప్రమాదంలో ఆరుగురు మృతి చెందడం అత్యంత బాధాకరం.
ఏటా వందల సంఖ్యలో ప్రమాదాలు సంభవిస్తున్నా అధికారుల పట్టింపు లేనితనం అమాయకుల ప్రాణాల్ని హరిస్తోంది. హైదరాబాద్ బీజాపూర్ రహదారిపై రెండు వేల ఇరవై రెండులో నూట డెబ్బై రెండు ప్రమాదాలు జరగ్గా నలభై ఏడు మంది మృతి చెందారు. రెండు వేల ఇరవై మూడులో నూట ఒక్క ప్రమాదాల్లో యాభై ఐదు మంది ప్రాణాలు వదిలారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు నూట తొమ్మిది ప్రమాదాలు జరగ్గా ముప్పై తొమ్మిది మంది దుర్మరణం చెందారు. వందలాది మంది క్షతగాత్రులుగా మిగిలారు. అధికారికంగా నమోదైనవి మాత్రమే ఇవి. కానీ అంతకు మించిన ప్రమాదాలు, అంతులేని విషాదాన్ని మిగిల్చిన ఘటనలు ఈ జాతీయ రహదారిపై అనేకంగా ఉన్నట్లు తెలుస్తోంది. ప్రమాదంలో గాయపడ్డ వారిని సకాలంలో ఆసుపత్రికి తీసుకెళ్లలేని దుస్థితి కూడా ఇక్కడ నెలకొంది. ముప్పై కిలోమీటర్ల కంటే మించని వేగం, నలభై దాటితే వెంటాడే మృత్యువు అడుగడుగునా ప్రమాదానికి దారితీసే మూలమలుపులు వెరసి హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారి అత్యంత ప్రమాదకరంగా మారింది. తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలను కలుపుతూ రంగారెడ్డి జిల్లా మొయినాబాద్, చేవెళ్ల, వికారాబాద్ జిల్లా పరిగి, కొడంగల్ మీదుగా జాతీయ రహదారి కొనసాగుతుంది. హైదరాబాద్ నుంచి వికారాబాద్ జిల్లాలకు సహా కర్ణాటకలోని గుల్బర్గా, బీజాపూర్లకు వెళ్లేందుకు ఈ మార్గం ప్రధానమైంది. అలాగే నగరానికి సమీపంలోని అనంతగిరి పర్యాటక ప్రాంతానికి వెళ్లేది కూడా దీనిపై నుంచే కావడంతో రాకపోకలు గణనీయంగా పెరిగాయి. వారాంతాల్లో నగరం నుంచి ఎక్కువ మంది ప్రయాణిస్తుంటారు. మరోవైపు మొయినాబాద్, చేవెళ్ల, మన్నెగూడ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఉద్యోగ, ఉపాధి కోసం నిత్యం భాగ్యనగరానికి వచ్చిపోతుండగా రైతులు పంట ఉత్పత్తులను తరలిస్తుంటారు. దీంతో ఈ మార్గంలో వాహనాల సంఖ్య గతంలో కంటే రెట్టింపైంది. నిమిషానికి దాదాపు ముప్పై నుంచి ఎనభై వాహనాలు ఈ రహదారిపై రాకపోకలు సాగిస్తుంటాయి. వాహనాల రాకపోకలతో నిత్యం రద్దీగా ఉండే జాతీయ రహదారి వాహనదారులను బెంబేలెత్తిస్తోంది. అడుగడుగునా గుంతలు, ఆపై మూలమలుపులతో ఎప్పుడు ఏ ప్రమాదం ఎదురవుతుందో చెప్పలేని పరిస్థితి నెలకొంది. రోడ్డుపై అరవై ఆరు మూలమలుపులు, పంతొమ్మిది డేంజరస్ స్పాట్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. తెలంగాణ పోలీస్ అకాడమీ నుంచి అప్పా జంక్షన్, చిలుకూరు చౌరస్తా వరకు పదకొండు మూలమలుపులుండగా జేబీఐటీ చౌరస్తా నుంచి చేవెళ్ల, మన్నెగూడ వరకు యాభై ఐదు మలుపులున్నాయి. వాటిల్లో మొయినాబాద్ మండలం అజీజ్ నగర్, మొయినాబాద్, చిన్నషాపూర్, కనకమామిడి, కేతిరెడ్డిపల్లి, చేవెళ్ల మండలంలోని ముడిమ్యాల్, కందవాడ, మల్కాపూర్, దామరగిద్ద, మిర్జాగూడ, ఆలూరు, అంతారం వద్ద ఉన్న మలుపులు అత్యంత ప్రమాదకరంగా ఉన్నాయి. తరచూ ఈ ప్రాంతాల్లోనే రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎదురుగా వచ్చే వాహనాలు కనిపించనంతగా మలుపులు ఉండటం, ఎలాంటి జాగ్రత్త సూచికలు లేకపోవడం ప్రమాదాలకు కారణాలుగా నిలుస్తున్నాయి. వాహనదారులు ఎంత జాగ్రత్త పడినా నెత్తురోడక తప్పడం లేదు. మూల మలుపుల వద్ద వారానికి మూడు నుంచి ఐదు రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటూ ఉండటం వాహనదారుల గుండెల్లో గుబులు పుట్టిస్తోంది. ఈ రహదారిపై ఐదు వందల మంది రోడ్డు ప్రమాదంలో మృతి చెందారని స్థానికులు చెబుతున్నారు.
మూలమలుపులతో ఇరుకుగా ఇబ్బందికరంగా మారిన హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారిని విస్తరించాలని అభ్యర్థన ఏళ్లుగా వినిపిస్తోంది. కానీ ఫలితం లేకుండా పోతోంది. అదే జరిగితే ప్రమాదాలు తగ్గేందుకు ఆస్కారం లేకపోలేదు. తొలుత తెలంగాణ పోలీస్ అకాడమీ నుంచి వికారాబాద్ జిల్లా మన్నెగూడ వరకు నాలుగు వరుసలుగా విస్తరించాలని రెండు వేల ఎనిమిదిలో నాటి ప్రభుత్వం నిర్ణయించింది. కానీ ఆ పనులు చేపట్టలేదు. అయితే హైదరాబాద్ టిప్పు ఖాన్ వంతెన నుంచి మొయినాబాద్ వరకు యాభై ఆరు కోట్ల రూపాయలతో నాలుగు వరుసలుగా విస్తరించారు. అప్పా జంక్షన్ నుంచి వికారాబాద్ పోడూరు మండలం మన్నెగూడ వరకు నాలుగు వరుసల రోడ్డు నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేశారు. నూట డెబ్బై కోట్ల రూపాయలతో పనులు పూర్తి చేయాల్సి ఉండగా అవి అర్ధాంతరంగా ఆగిపోయాయి. కాగా రెండు వేల ఇరవై రెండులో రోడ్డు విస్తరణ పనుల కోసం ఇరవై గ్రామాల రైతుల నుంచి మూడు వందల ముప్పై ఎకరాల భూమిని సేకరించినట్లు చేవెళ్ల ఆర్డీఓ చంద్రకళ తెలిపారు. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై ఒకటిలో మొయినాబాద్ నుంచి మన్నెగూడ దారిలో మర్రి చెట్లు తొలగిస్తున్నారని ఎన్జీఓ సభ్యులు తేజాతో పాటు మరికొందరు ఎన్జీటీలో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ విచారణ జరిపి జాతీయ పర్యావరణ శాఖ అనుమతి తీసుకుని రోడ్లు వేయాలని ప్రభుత్వానికి సూచించినట్లు వివరించారు.
రోడ్డు ఎందుకు విస్తరణకు సంబంధించి కూడా పనులు ఎందుకు ఆగిపోయినా మనతో మాట్లాడడానికి చేవెళ్ల ఆర్డీఓ గారు చంద్రకళ గారు ఉన్నారు. వారిని మరియు తెలుసుకున్నాం. అయితే ఈ రోడ్డు విస్తరణకు సంబంధించి ఎందుకు పనులు ఆగిపోయినాయి?
రోడ్డు విస్తరణ పనులు రెండు వేల పదిహేడులో ఈ one sixty three national highway మన అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు శాంక్షన్ అయింది. మొత్తం అరవై ఐదు కిలోమీటర్ల లెంత్ అనమాట, ఫోర్ లైన్ రోడ్డు. అయితే ల్యాండ్ అక్విజిషన్ ఇమీడియట్లీ ఇనిషియేట్ అయింది. రెండు వేల ఇరవై రెండుకే ల్యాండ్ అక్విజిషన్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కంప్లీట్ కంప్లీట్ అయింది. తర్వాత రోడ్డుకు సంబంధించిన కాంట్రాక్ట్ టెండరింగ్ ప్రక్రియ కూడా రెండు వేల ఇరవై ఒకటిలోనే కంప్లీట్ అయింది. మీన్ వైల్ రోడ్డు వేసే టైంలో ఇక్కడ ఈ మొయినాబాద్ నుంచి మన్నెగూడ వరకు చాలా మర్రి చెట్లు ఉన్నాయని ఒక పర్యావరణవేత్త నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో O A number two forty two of two thousand twenty one Balantrapu అనేటాయన తేజ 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 బాలాంత్రపు అనేటాయన ఫైల్ చేయడం జరిగింది. ఆయనతో పాటు ఇంకా కొంతమంది. అప్పుడు గ్రీన్ ట్రిబ్యునల్ ఏంటంటే ఈ చెట్లు ఎలా తొలగిస్తారని స్టే చేయడం జరిగింది. అవి మనం చెట్లు తొలగించడానికి ఇబ్బంది ఏం లేదు, చెట్లు తొలగించకుండానే అవి రీట్రాన్స్ప్లాంటేట్ చేస్తాం, రీట్రాన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తామన్న కౌంటరు, తర్వాత నేషనల్ హైవేస్ వాళ్ళు ఈ ఇబ్బందులు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి, ఖచ్చితంగా మేము చెట్లను పరిరక్షణ పరిరక్షిస్తామన్న ఉద్దేశంతో కౌంటర్ వేయడం జరిగింది. దాన్ని అన్ని పరిగణలోకి తీసుకొని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నవంబర్ ఆరు రెండు వేల ఇరవై మూడు నాడు కోర్టు కేసు క్లోజ్ చేస్తూ నేషనల్ హైవేకు ఒక సూచన చేసింది. పర్యావరణ శాఖ అనుమతి తీసుకొని, దేశ పర్యావరణ శాఖ అనుమతి తీసుకొని మీరు రోడ్ వేసుకోవచ్చు అని చెప్పింది. దాంతో వీళ్ళు వర్కులు కూడా స్టార్ట్ చేసుకున్నారు నేషనల్ హైవేస్ వాళ్ళు. అయితే మీన్ వైల్ మళ్ళీ అదే ఎవరైతే పిటిషనర్ ఉన్నారో బాలాంత్రపు ఉన్నారో ఆయన మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్జీటీలో ఒక I A two sixty two of two thousand twenty four file చేసి మళ్ళీ స్టే తీసుకురావడం జరిగింది. దీనికి అన్ని పర్యావరణ శాఖ అనుమతులు, తర్వాత బడ్జెట్ ఎప్పుడు శాంక్షన్ అయింది, అన్ని వివరాలతోన నేషనల్ హైవేస్ అథారిటీ వాళ్ళు, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కౌంటర్ ఆగస్టులో ఫైల్ చేయడం జరిగింది. నేషనల్ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కూడా ఆగస్టులో ఇవ్వడం జరిగింది. మొన్న ఇరవై ఐదు నాడు, నవంబర్ ఇరవై ఐదు నాడు కేసు ఉండింది. దీని విషయంలో నేషనల్ హైవే పీడీ గారు వెళ్ళి అక్కడ వాదనలు వినిపిస్తే కూడా వాళ్ళు లేదు అని మళ్ళీ డిసెంబర్ పదమూడు తారీఖు వాయిదా వేయడం జరిగింది. డిసెంబర్ పదమూడు నాడు ఇది క్లోజ్ చేయించి కేసు ఖచ్చితంగా ఈ వన్ ఇయర్ లోపల రోడ్డు అయిపోయేటట్లు రాష్ట్ర ప్రభుత్వం తర్వాత నేషనల్ హైవే అథారిటీస్ పూర్తిగా సంకల్పంతో ఉన్నారు.
ఇదిలా ఉంటే జాతీయ రహదారిపై ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదం నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా మూల మలుపులు, డేంజరస్ స్పాట్లు గుర్తించి సూచికల బోర్డులు ఏర్పాటు చేస్తామని చేవెళ్ల ఏసీపీ కిషన్ తెలిపారు. అదేవిధంగా వివిధ శాఖల సమన్వయంతో రోడ్డు ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు. అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు రోడ్డు విస్తరణకు గతంలో ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని ఓ ఎన్జీఓ నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్లో పిటిషన్ దాఖలు చేయడంతో పనులు ఆలస్యమయ్యాయని చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ఎన్జీటీలో ఉన్న కేసు గురించి ఆరా తీస్తూ పనులను పూర్తి చేయాలంటూ అధికారులను ఆదేశించారని ఎమ్మెల్యే చెప్పారు. రోడ్డు విస్తరణ పనులను వెంటనే ప్రారంభించి సంవత్సరంలోపే పనులు పూర్తి చేస్తామని పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి చెబుతున్నారు.
ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు స్పందిస్తూ తీవ్రంగా అధికారులను మోహరించి ఈ ఎన్జీటీలో ఉన్న కేసును తీసేసి ఎప్పటికప్పుడు వాదనలు చేసి ఎన్జీటీ కేసు తీసేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఎన్జిఓ మళ్ళీ కేసు వేయడం వల్ల అది కూడా ఎంబడే తీసేయడం జరిగింది. పనులు కూడా ఇరవై ఎనిమిది తారీఖు నవంబర్ ఇరవై ఎనిమిది తారీఖు స్టార్ట్ చేయడం ఆర్డర్స్ కూడా ఇచ్చారు. స్టార్ట్ అయ్యి పని కూడా స్టార్ట్ అయింది. అక్కడ బైపాస్ ఉన్నది చేస్తున్నారు. ఇది కూడా తొందరలోనే స్టార్ట్ అవుతుంది.
కాబట్టి వన్ ఇయర్ లోపల ఈ ఫోర్ ట్రాక్ రోడ్ని అద్భుతంగా కంప్లీట్ చేసి ఇక్కడ ఎలాంటి యాక్సిడెంట్ చేయకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవ శాసనసభ్యులు యాదయ్య గారు, నా కాన్స్టిట్యున్సీ కూడా వస్తుంది నెక్స్ట్, మొన్న కూడా నా పరిగి కాన్స్టిట్యున్సీ కాబట్టి మేము ఇద్దరం చొరవ తీసుకొని తప్పకుండా ఈ యొక్క రోడ్ను తొందరగా పూర్తి చేస్తాం. ఒక వన్ ఇయర్ లోపలనే ఈ వర్క్ను వరల్డ్ క్లాస్ రోడ్ కింద ఎట్లయితే మనం ఏదైతే ఓఆర్ఆర్ కట్టినామో, అవుటర్ రింగ్ రోడ్ కట్టినామో ఆ విధంగా ఈ రోడ్ను కూడా పూర్తి చేస్తాం. అట్లనే త్రిబుల్ ఆర్ను కూడా మన ప్రాంతానికి తీసుకొస్తాం. శరవేగంగా త్రిబుల్ ఆర్ను తీసుకొచ్చి కూడా ఆ ప్రాజెక్టును కూడా పూర్తి చేస్తాం.
ప్రమాదాలకు నిలయంగా మారిన హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారుల విస్తరణపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాలని స్థానికులు కోరుతున్నారు. ప్రమాదాలకు కారణమవుతోన్న మూలమలుపులను సవరించి వాహనదారుల ప్రాణాలు కాపాడాలని వేడుకుంటున్నారు.
హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారి పనులు పూర్తి స్థాయిలో పూర్తి చేసి తర్వాత వెంటనే తమ ప్రాణాలు కాపాడాలని చెప్పి కూడా స్థానికులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ ప్రమాదాలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం స్పందించి త్వరగా పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తెచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అసలు ఈ పనులు ఎప్పుడు పూర్తి చేస్తారు, ఆ పనులు ఎప్పుడు ప్రారంభమవుతాయి అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. వీడియో జర్నలిస్ట్ నవీన్తో రమేష్, ఈటీవీ, చేవెళ్ల నుంచి.